మన పూర్వీకులు
సూపర్ technology వాడారు, మీకు తెలుసా?
డ్రోన్స్, పవర్ బ్యాంక్స్, స్విగ్య్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అక్షయ పాత్ర అంటే ఏంటో తెలుసా? అప్పట్లో స్విగ్య్, జొమాటో లైవ్. మన మహర్షులు ఎలా కోడ్ రాశారో చూద్దాం. ఓం నమ శివాయ అంటే మైండ్ రీఛార్జ్. గాయత్రి మంత్రం అంటే బ్రెయిన్ బూస్టర్. ఇది కేవలం భక్తి కాదు, సౌండ్ ఫ్రీక్వెన్సీ science. నాసా కూడా సౌండ్ థెరపీ వాడుతుంది. రాముడు వాడిన నరాంతక బాణం, పాశుపతాస్త్రం GPS guided missiles లాంటివి. ఒక బాణం వేస్తే వేల బాణాలు డ్రోన్స్లా ఎనిమీస్ని ఛేదించేవి. రాముడు టైం ట్రావెల్ చేసి మిలిటరీ సీక్రెట్స్ తెలుసుకున్నాడా? రాముడు బాణాలను మంత్రాలతో రిమోట్ కంట్రోల్ చేసేవాడా? శమంతకమణి రోజుకి వేల బంగారు నాణేలు ఇచ్చేది. ఇది క్రిప్టో మైనింగ్ లాంటిది. లక్ష్మణుడు ఆ సమయంలోనే స్విగ్య్, జొమాటో లేవు, కానీ ఫ్రీ డెలివరీ. కోనార్కు దేవాలయంలో సూర్యప్రతిమ గాల్లో తేలుతూ పడవలను ఆకర్షించేది. టెస్లా wirelesscharging కనుక్కున్నది ఇక్కడే చూసిందేమో. అప్పట్లో wirelesscharging లేదు, కానీ అదే technology. ఫ్రెండ్స్, మన పూర్వీకుల నాలెడ్జ్ని మోడర్న్ టెక్నాలజీతో కలిపితే, మన ఋషులు, శాస్త్రవేత్తలు కలిసి పనిచేస్తే ఇండియా ఫ్యూచర్ టెక్ హబ్.
పూర్తి వీడియో కావాలంటే Shivas యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి.